నమస్తే అండి, tempting bowls స్వాగతం. నేను మీ సిరి సంతోష్. ఈరోజు నేను కారం కారంగా vellulli karam, అదేనండి ellipaya karam అంటారు కదా, అదే చేయబోతున్నాను. ఎప్పుడైనా జలుబు దగ్గు చేసి ఒంట్లో బాగోకపోయినా లేదా వర్షం పడుతున్నప్పుడైనా సరే వేడివేడి అన్నంలో ఈ ellipaya karam కలుపుకొని తింటే అబ్బా ఎంత బాగుంటుందోలేండి. అయితే ఇది అన్నంలోకే కాదండి, దోశ వేసేటప్పుడు పైన స్ప్రెడ్ చేసుకోవచ్చు, లేదంటే ఏవైనా వేపుళ్ళు చేసినప్పుడు కారం బదులుగా ఈ ellipaya karam వేసుకుంటే ఆ ఫ్రై అసలు ఎంత బాగుంటుందో. కాకపోతే ఒక్కటే తేడా, అన్నంలోకైతే తాలింపు వేసుకుంటాము, దోశలకి కానీ వేపుళ్ళకి కానీ అయితే తాలింపు వేయనవసరం లేదు. దంచి పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని తాలింపు వేయకుండా ఒక ఎయిర్టైట్ బాక్స్లో స్టోర్ చేసుకుని నెల రోజులు హ్యాపీగా వాడుకోవచ్చు. చేయటం 10 నిమిషాల పనే, కానీ రుచి మాత్రం చెప్పలేనంతగా ఉంటుంది. రోట్లో ముందుగా ఒక అరకప్పు పొట్టు తీసేసిన వెల్లుల్లి వేస్తున్నాను. ఈ రెసిపీకి మెయిన్ ఇంగ్రీడియంట్ వెల్లుల్లి కాబట్టి వెల్లుల్లి కొంచెం ఎక్కువ వేసుకోవాలి. కొంతమంది పొట్టు తీయకుండా కూడా వేసుకుంటారండి, మీ ఇష్టం, అలా అయినా వేసుకోవచ్చు. ఇందులో రుచికి సరిపడా కళ్ళుప్పు వేసుకోండి. నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ అంత వేసాను. దీంతో పాటు 1 టీ స్పూన్ జీలకర్ర కూడా వేసి ముందు ఇక్కడ వరకు కచ్చాపచ్చాగా దంచేసేయండి. ఇలా కచ్చాపచ్చాగా దంచేసిన తర్వాత ఇప్పుడు ఇందులో తీసుకున్న వెల్లుల్లిపాయల్లో సగం అంటే పావు కప్పు కారం వేస్తున్నాను. కారం వేసిన తర్వాత ఇప్పుడు మొత్తాన్ని మెత్తగా దంచేసేయండి. ఆఖరణ కొంచెం ఇలా 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. రోట్లో అయితే ఇలా ఒక్కో ఇంగ్రీడియంట్ యాడ్ చేసుకుంటూ దంచుతాము, అదే మిక్సీలో అయితే అన్నీ ఒకేసారి వేసి తిప్పేసేయచ్చు. ఇలాంటి ట్రెడిషనల్ రెసిపీస్ని రోట్లో చేస్తేనే బాగుంటాయండి. ఓపిక ఉంటే రోట్లోనే చేసుకోండి, లేదంటే మిక్సీ తిప్పేసేయండి. దీన్ని దంచడానికి ఎక్కువ టైం ఏం పట్టదండి, అన్ని సాఫ్ట్ ఇంగ్రీడియంట్సే కదా, కేవలం 2-3 నిమిషాల్లో ఈజీగా దంచేసేయచ్చు. ఫైనల్గా ఒకసారి టేస్ట్ చూడండి, ఉప్పు సరిపోకపోతే ఇదే స్టేజ్లో ఇంకొంచెం యాడ్ చేసుకుని దంచేసేయచ్చు. నాకైతే ఇంకొక టీ స్పూన్ ఉప్పు పడుతుందేమో అనిపించింది, సో ఇంకొక స్పూన్ ఉప్పు వేసి దంచుతున్నాను. చూడండి, ఇలా మెత్తగా దంచేసిన తర్వాత తీసి ఒక ప్లేట్లో వేసుకోండి. ఇప్పుడు ఇది అన్నంలోకి చేస్తున్నాం కాబట్టి తాలింపు వేసుకోవాలి. తాలింపు కోసం కడాయిలో ఒక పావు కప్పు ఆయిల్ హీట్ చేస్తున్నాను. ఇందులో 1 టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, 4-5 వెల్లుల్లి రెప్పలు దంచి వేసుకోండి. ఈ వెల్లుల్లి కొంచెం వేగిన తర్వాత ఇందులో ఒక రెమ్మ కరివేపాకు, 4 ఎండుమిరపకాయలు వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆయిల్ వేడికే ఇవన్నీ వేగిపోతాయి. స్టవ్ ఆపేసిన తర్వాత మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని ఈ తాలింపులు వేసేసి మొత్తం బాగా కలిపేసేయండి. ఇంతేనండి, ఘుమఘుమలాడుతూ కారం కారంగా vellulli karam రెడీ. ఇందులో ఆల్రెడీ ఆయిల్ వేసి తాలింపు వేసాం కాబట్టి ఇంకా నెయ్యి కూడా అవసరం లేదండి, ఇలా డైరెక్ట్గా తినేసేయచ్చు. మీరు తాలింపు కూడా నువ్వు పప్పు నూనెతో వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది కదా. సో తప్పకుండా ట్రై చేసి చూడండి. ట్రై చేసిన తర్వాత నచ్చిందో లేదో వీలైతే నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసి మన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం tempting bowls సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.